హరి ఓం. వీక్షకులారా, సమస్య తెలిస్తే పరిష్కారం స్ఫురిస్తుందండి. శారీరక ఆరోగ్యం దగ్గర నుంచి మానసిక సమస్యల దాకా. ఎందుకంటే ఏది తినడం కాలం కారణంగా ఈ శరీరానికి బాధ కలిగింది, అనారోగ్యం కలిగింది, అది తెలియనప్పుడు దాన్ని నివారించను లేము, లేదా ఆ ఆహారాన్ని తీసుకోకుండా నివారించను లేము, లేదా దానికి రెమెడీ చికిత్స చేసుకోలేము. డాక్టర్ దగ్గరికి పోవాల్సిందే. ఆ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి టోకెన్ తీసుకుంటే వాడు ముందు సెలైన్ పెట్టాలంటాడు, ఆ తర్వాత ఐసీయూలో పెట్టాలంటాడు, ఆ తర్వాత కర్నూలుకి తీసుకుపోమ్మంటాడు, ఆ తర్వాత కాటికి తీసుకుపోమ్మంటాడు, అంతే. కాబట్టి సమస్య తెలిస్తేనే పరిష్కారం తెలుస్తుంది, స్ఫురిస్తుంది. అందుకే knowledge is power, knowledge is whip అని అంటారు. బుర్రకి పదును పెడితే ఏదైనా చేయగలం. అందుకే పివి నరసింహారావు గారు ఈ శారీరక, మానసిక, వ్యక్తిగత సమస్యలు గాక అసలు సామాజిక మానవత్వ సమస్యలకే మెదడే ఆయుధం అన్నది. పార్లమెంటు సాక్షిగా ఉభయ సభలు, లోక్సభ, రాజ్యసభ కూడా సమావేశమై ఉండగా ఆయన అన్న మాట అది, do not underestimate the strength and wisdom of our people అని. ఇప్పుడు పరిశీలిస్తే తెలియట్లేదా? డిజిటల్ పేమెంట్స్లో ఎవరు ముందున్నారు? భారతీయులే. భారతీయుల్ని ఎంతగా అణిచినా, మీకు ఇంకో మర్మం చెప్తాను. ఇండో పాక్ యుద్ధం శాస్త్రీజీ ఉండగా ప్యాటర్సన్ ట్యాంకుల సాక్షిగా ఓడిపోయారు. అప్పటి వరకు అమెరికా, చైనా తెరచాటున మిత్రుడి ముఖం పెట్టి, ఇదిగో ఇప్పుడు మోడీ పెట్టినట్టు మిత్రుడి మొహం లోపల మాత్రం శత్రువే, అలా ఉన్న రష్యా, వీళ్ళందరికీ కూడాను భారతీయుల మీద ఎంత చిన్న చూపు అంటే, ఆయుధ సంపత్తి ఎవరు మనకి ఆధునిక ఆయుధాలు ఇవ్వరు, మనకున్న ఆయుధాలతో అంటే తమ ఆయుధ సంపత్తి గొప్ప. అచ్చం దుర్యోధనుడిలాగా తన సైనిక సంపత్తి ఎక్కువ, అక్షౌహిణీలు ఎక్కువ, రథికులు, తన సంపత్తి ఎక్కువ, పాండవులు ఓడిపోతారు అని ఎలా అనుకున్నాడో అలాగన్నమాట వీళ్ళందరికీ ఉండింది. అయితే శాస్త్రీజీ హయాంలో ప్యాటర్సన్ టంగ్ ట్యాంకుల సాక్షిగా అయ్యూబ్ ఖాన్ ఆశలన్నీ అడియాసలయ్యి ఓడిపోయాక అప్పుడు అందరికీ తెలిసి వచ్చింది, అమెరికా చైనాలకు కూడా. దాంతో ఇక డైరెక్ట్ యుద్ధాలు పెట్టుకోలేము, అయినా మరో ప్రయత్నం చేశారు. ఇందిర మీద, ఇందిర ప్రధానిగా ఉండగా భారత్ మీద ఎంతగా అంటే ఈ బంగ్లాదేశీయులంతా కాందిశీకులం అంటూ శరణార్థులు అంటూ పరిగెత్తుకొచ్చారు. అనివార్యంగా ఆవిడ కల్పించుకోవాల్సి వచ్చింది. కల్పించుకున్నందుకు యుద్ధమైంది. యుద్ధంలో వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ రాకెట్లు మన నాటు రాకెట్లతో, జవారీ రాకెట్లతో, జవారీ ఆయుధాలతో ఎదుర్కొంటే దెబ్బకి చతికిలబడి కూర్చొని పాక్ రెండు ముక్కలైంది. ఆ తర్వాతే సాయిబు, షిరిడి సాయి అనే ఒక మానసిక యత్నం, మరొకటి పంజాబ్ ఖలిస్తాన్ ఉద్యమం. ఇంత వీటన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే మేధో వలస. దీని గురించి మీకు విస్తారంగా మరొక వీడియో ఇస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆ పరిశీలనార్హమే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Thank you for watching.